దొంగలు తెలివి మీరిపోతున్నారు. బ్యాంకర్లు ఎంత జాగ్రత్త పడుతున్నా ఏటీఎంలు కొల్లగొట్టకుండా ఉండట్లేదు. చోరీల్ని అడ్డుకోవడానికి ఓవైపు టెక్నాలజీని వాడుతుంటే దొంగలు మాత్రం సరికొత్త టెక్నిక్లతో క్యాష్ కాజేస్తున్నారు. ఇటీవల కొత్త తరహా ఏటీఎం చోరీలు కలకలం రేపుతున్నాయి. అసలు ఇలా కూడా డబ్బులు కాజేయొచ్చా అని ఆశ్చర్యపోయేలా ఉంటున్నాయి ఆ చోరీలు. అసలేంటి ఆ టెక్నిక్? ఎలా జరుగుతున్నాయి ఆ చోరీలు? ఆ టెక్నిక్ గురించి దొంగలకు ఎలా తెలిసింది? ఇంటి దొంగలు ఎవరైనా సహకరిస్తున్నారా? Special focus. ఓ ఏటీఎంలోకి చొరబడ్డ ఈ దొంగని చూడండి ఏం చేస్తున్నాడు. ఏటీఎంను దోచేయడానికి పెద్ద పెద్ద పనిముట్లేమీ తెచ్చుకోలేదు. మొదట ఏటీఎం కార్డుని స్వైప్ చేశాడు. చిన్న కీతో ఏటీఎం మిషన్ మానిటర్ని ఓపెన్ చేశాడు. మానిటర్ ముందు భాగం ఈజీగా తెరిచిపోయింది. పవర్ ఆపేసి మిషన్ లోపల చేయి పెట్టి అందినంత క్యాష్ ఎత్తుకెళ్లారు ఇద్దరు దొంగలు. సరిగ్గా ఇలాంటి చోరీనే కొద్ది రోజుల క్రితం విశాఖలో సంచలనం సృష్టించింది. చోరీ సీన్ అంతా ఈ దృశ్యాల్లో చాలా స్పష్టంగా కనిపించింది. కేవలం నలభై ఐదు సెకండ్లలో ఏటీఎంను కొల్లగొట్టేశాడు ఓ దొంగ. మొదట కార్డు స్వైప్ చేసి పిన్ నెంబర్, అమౌంట్ ఎంటర్ చేశాడు ఈ దొంగ. తర్వాత కీతో మెషిన్ ఓపెన్ చేశాడు. సరిగ్గా డబ్బులు బయటకు వచ్చేటప్పుడు పవర్ ఆపేశాడు. అంతే, బయటకు వచ్చిన డబ్బులు దొంగ జేబుల్లోకి వెళ్ళిపోయాయి. ఏటీఎం మిషన్కి పవర్ ఆఫ్ చేయడంతో డబ్బులు ఎన్ని వచ్చాయో రికార్డులోకి వెళ్ళదు. ఎవరి కార్డు ద్వారా డ్రా చేశారో కూడా తెలియదు. ఆ చోరీ ఎంత సింపుల్గా జరిగిందో ఇప్పుడు చూడండి.
టెక్నాలజీ సాయంతో ఏటీఎం చోరీలను అడ్డుకుంటుంటే దొంగలు అంత సింపుల్గా దోచేయడం సంచలనంగా మారింది. ఆంధ్రప్రదేశ్ రాజధాని విజయవాడలో లేటెస్ట్గా జరిగింది హైటెక్ చోరీ. ఏటీఎంలో డిపాజిట్ చేసిన క్యాష్లో తేడా వచ్చినప్పుడే ఈ కొత్త చోరీలు బయటపడుతున్నాయి. ఇప్పుడు ఈ హైటెక్ దొంగల్ని పట్టుకునే పనిలో పడ్డారు పోలీసులు.
పెద్ద పెద్ద గడ్డపార్లతో ఏటీఎంలను బద్దలు కొట్టడం చూసాం. కానీ ఇది అలాంటి చోరీ కాదు. ఏటీఎం ఉన్నట్టుగానే ఉంటుంది, కానీ అందులో డబ్బులు మాయమైపోతాయి. విజయవాడ భవానీపురంలోని రెండు బ్యాంకుల ఏటీఎంలలో హైటెక్ చోరీలు కలకలం రేపాయి. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా ఐదుగురు నేరస్తులు చాలా తెలివిగా ఏటీఎంలలో నగదును కాజేశారు. ఏటీఎంను దర్జాగా తెరిచేసి డబ్బులు తీసేశారు. తర్వాత ఉన్నది ఉన్నట్లుగా ఏటీఎంను అక్కడే ఉంచారు. ఇలాంటి హైటెక్ నేరాలకి పాల్పడటం ఈ మధ్య కాలంలో ఇదే మొదటిసారి. అసలు ఇలా చోరీ చేయొచ్చని బ్యాంక్ అధికారులకు కూడా చాలా ఆలస్యంగా తెలిసింది. ఏటీఎం మిషన్లో డిపాజిట్ చేసిన డబ్బులకి డ్రా చేసిన అమౌంట్ కి తేడా రావడంతో లెక్కలు చూశారు. అనుమానం వచ్చి సీసీటీవీ ఫుటేజీని పరిశీలించారు. అప్పుడు బయటపడింది ఈ హైటెక్ చోరీ. చేతికి మట్టంటకుండా చోరీ చేసిన తీరు ఇప్పుడు సంచలనంగా మారింది. ఏటీఎం పనితీరుపై పూర్తి అవగాహన ఉన్నవాళ్లే ఈ చోరీ చేశారన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మొదట కార్డు స్వైప్ చేసి పిన్ నెంబర్, అమౌంట్ ఎంటర్ చేస్తారు. తర్వాత కీతో మిషన్ ఓపెన్ చేస్తారు. డబ్బులు బయటకు వస్తున్నప్పుడు పవర్ ఆపేస్తారు. దీంతో బయటకు వచ్చిన డబ్బులు రికార్డులోకి ఎక్కవు. ఎవరి కార్డు ద్వారా డ్రా చేశారో కూడా తెలీదు. ఇలా పలుమార్లు పవర్ ఆపేస్తూ వేర్వేరు కార్డులతో డబ్బులు డ్రా చేసినట్లు తెలుస్తోంది. ప్రతిసారి చివరి నిమిషంలో విద్యుత్ సరఫరా నిలిపివేస్తుండటంతో దొంగలు వాడిన కార్డుల వివరాలు రికార్డ్ కావట్లేదు. ఇలా చేస్తే దొరకకుండా డబ్బులు నొక్కేయొచ్చన్న ఆలోచన వచ్చింది అంటే దొంగలు మహాముదుర్లన్న విషయం అర్థమవుతోంది. వీరికి ఖచ్చితంగా ఏటీఎం మిషన్ గురించి, వాటి పనితీరు గురించి బాగా తెలిసే ఉంటుందని అనుమానిస్తున్నారు. ఇలా విజయవాడలో ఒకచోట కాదు, రెండు ఏటీఎంలను కొల్లగొట్టారు. భవానీపురంలోని Central Bank of India, I O B ఏటీఎంలలో జరిగాయి ఈ హైటెక్ చోరీలు. ఈ రెండు ఏటీఎంలలో ఎంత నగదు పోయిందనే దానిపై బ్యాంకు అధికారులు ఎలాంటి సమాచారం ఇవ్వట్లేదు. దొంగలు లక్షల్లోనే కాజేసి ఉంటారన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.
సాంకేతిక పరిజ్ఞానంతో నేరాల్ని నియంత్రించాలని పోలీసులు భావిస్తుంటే దొంగలు అదే సాంకేతిక పరిజ్ఞానంలో ఆరితేరిపోయి ఇలాంటి చోరీలు చేస్తున్నారు. విజయవాడలో జరిగిన రెండు చోరీలకు సంబంధించి సీసీ ఫుటేజ్ లభించింది. దొంగలు కూడా ముసుగులు వేసుకోకపోవడంతో మొహాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి.
గతంలో ఏటీఎం చోరీలంటే నలుగురు ఐదుగురు దొంగలు వచ్చేవారు. పెద్ద పెద్ద పనిముట్లతో రంగంలోకి దిగేవారు. ఏటీఎం బద్దలు కొట్టి అందులో ఉన్న క్యాష్ కాజేసేవారు. లేదంటే కస్టమర్ల కార్డులు క్లోన్ చేసి వారి డబ్బులు నొక్కేసేవారు. కానీ ఇప్పుడు ట్రెండ్ మార్చేశారు. చేతులు ఊపుకుంటూ వస్తున్నారు. కార్డు స్వైప్ చేయడం, కీతో ఏటీఎం మిషన్ తెరవడం, డబ్బులు తీసుకుని వెళ్ళిపోవడం. ఇదే ఇప్పుడు ట్రెండ్ సృష్టిస్తున్న హైటెక్ చోరీ.
ఏటీఎం చోరీలంటే అందరూ ఏమనుకుంటారు? డబ్బులు డ్రా చేసుకోవటానికి వచ్చేవారి దృష్టి మరల్చి డబ్బులు కాజేయటమో, కార్డులు క్లోన్ చేసి తమ ఖాతాలోకి డబ్బులు ట్రాన్స్ఫర్ చేసుకోవటమో, లేదా ఏటీఎం మిషన్నే ధ్వంసం చేసి మొత్తం దోచేయటమో అనుకుంటారు. కానీ ఇది హైటెక్ చోరీ. ఇండియాలో ఇప్పుడిప్పుడే మొదలైంది. ఎన్సీఆర్ ఏటీఎం మిషన్లోనే ఈ తరహా చోరీ సాధ్యమవుతోందని నిపుణుల అంచనా. ఇప్పటివరకు చోరీలన్నీ అక్కడే జరిగాయి. మొదట పూణేలో, తర్వాత కటక్లో, ఇటీవల వైజాగ్లో, మొన్న విజయవాడలో. ప్లేస్ మాత్రమే మారింది, కానీ చోరీ సీన్ మాత్రం సేమ్ టు సేమ్. దొంగలిలా తమ టాలెంట్తో పోలీసులకు, బ్యాంక్ అధికారులకు సవాల్ విసురుతున్నారు. వైజాగ్లో రెండు ప్రాంతాల్లో జరిగిన ఈ హైటెక్ చోరీలు ఇప్పటికీ సంచలనమే. ఇక్కడ అదే టెక్నిక్ వాడాడు. ఏటీఎం కార్డు పెట్టి పిన్ నెంబర్, అమౌంట్ ఎంటర్ చేశాడు. డబ్బులు డ్రా అయ్యే సమయానికి చిన్న కీతో ఏటీఎం మానిటర్ తెరిచి పవర్ ఆపేశాడు. అప్పటికే తళతళ్లాడే నోట్లు బయటకొచ్చేశాయి. ఈ తరహా టెక్నిక్ ఉపయోగించి ద్వారకా నగర్, ఎంవీపీ కాలనీలోని ఏటీఎంల్లో సుమారు ఐదు లక్షలకు పైనే కొట్టేశాడు. చోరీ చేయాలనుకున్న ఏటీఎంలను ముందుగానే ఎంచుకోవటం, పక్కాగా రెక్కీ వేసిన తర్వాత ఏటీఎం మిషన్ పై ఉన్న లాక్ ను చూసి నకిలీ తాళం చెవి తయారు చేస్తారు. రాత్రి సమయంలో రంగంలోకి దిగి పని కానిచేస్తున్నారు. ఇలాంటి చోరీలన్నీ రాత్రి సమయంలోనే జరుగుతున్నాయి. ఆడిట్లో తేడా వచ్చినప్పుడే హైటెక్ చోరీలు బయటపడుతున్నాయి. అప్పటికే దొంగలు రాష్ట్రాలు దాటేస్తున్నారు.
దొంగలు ఈ తరహా చోరీలు ఎంచుకోవడానికి పలు కారణాలున్నాయి. పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. టెక్నిక్తో చేస్తే చాలు, భారీ పనిముట్లు అవసరం లేదు. ఏటీఎం దగ్గర సెక్యూరిటీ గార్డు లేకపోతే చాలు. అసలు ఈ తరహా చోరీ జరిగిందని బ్యాంకు అధికారులు గుర్తించడానికి చాలా సమయం పడుతుంది. ఇలాంటి చోరీలకు వచ్చేవాళ్లు సీసీ కెమెరాల్ని ధ్వంసం చేయరు. కెమెరాలు ధ్వంసం చేస్తే చోరీ జరిగిన విషయం వెంటనే తెలిసిపోతుంది. అందుకే కెమెరాల్లో రికార్డు అవుతుందని తెలిసినా దర్జాగా చోరీ చేస్తారు. బ్యాంకు అధికారులు తెలుసుకునేసరికి దొంగలు ఎక్కడికైనా పారిపోవచ్చు. ఏటీఎం మిషన్ పనితీరు తెలిసిన వారే ఇలాంటి చోరీలకు పాల్పడతారనేది అర్థమవుతోంది. లేదా ఇంటి దొంగలు ఈ టెక్నిక్ గురించి దొంగలకు వివరించి ఉండొచ్చు. అందుకే క్షణాల్లో పని పూర్తి చేసుకుని వెళ్లిపోతారు. ఏటీఎంల దగ్గర సెక్యూరిటీ గార్డులు లేకపోవడం దొంగలకు కలిసొస్తోంది. ప్రతి ఏటీఎం సెంటర్ దగ్గర సెక్యూరిటీ గార్డును నియమించాలని పోలీసులు చెప్తున్నా బ్యాంకులు పట్టించుకోవు. గార్డు లేని ఏటీఎంలే దొంగలకు టార్గెట్ అవుతున్నాయి. సీసీ కెమెరాలు పనిచేయని ఏటీఎంలు ఉన్నాయి. దీంతో దొంగలు ఆడిందే ఆట పాడిందే పాట అవుతోంది. కొత్త తరహా హైటెక్ చోరీకి బ్రేక్ ఎలా వేస్తారో చూడాలి.